V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో, నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో, ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా.
Hello master.
ఎవరు?
హలో పూల చొక్క నిన్నే.
హం! పూల చొక్కా అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు.
ఇదేంటిది?
నాన్నా, నేను నీకు కనపడుతున్నానా?
ఏంటి పొద్దునే క్వార్టర్ వేసావు ఐటెం రాజా?
ఏంటి రాజా ఐటమ్ రాజా అంటున్నావో?
కారులో కూర్చొని దర్జాగా వెళ్తే రాజా అంటారు, కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐటెం రాజా అని అంటారు.
ఇంతకీ నువ్వెవరు రాజా?
ఎక్స్ప్రెస్ రాజా. ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
ఆహా, బుర్ర తక్కువ వెదవా, నా పనికి వీడే కరెక్ట్.
అవును, ఈ చొక్కా ఈ ఊర్లో దొరకదుగా, ఏ ఊర్లో కొన్నావు? అన్ని ఊర్లు తిరిగి కొనేచావా? కంగ్రాచులేషన్.
ఏండే ఆయన ఏమన్నా పిచ్చోడా? తనలో తనే మాట్లాడుకుంటున్నాడు. మీరు ఈ ఊరికి కొత్త, ఆడు ఎదురుగలతో పుట్టినాడండి, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు.
ఎవరు నువ్వు? మా ఊరికి ఎందుకు వచ్చావు?
మీ ఊరి పెద్ద
రామచంద్రరావు గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట, మూడు వందల ఎకరాల మామిడి తోట, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పీతల చెరువులు. ఈ ఊరు సర్పంచ్, చుట్టుపక్కల పది ఊరికి పెద్ద మనిషి. ఆయనకి అన్నీ ఎక్కువే, కోపం కూడా.
చాలు. మరి వాళ్ళ అబ్బాయి
వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన వెళ్ళిపోయాడు పాపం.
కరెక్టే, అందుకే నన్ను పంపాడు.
ఏం మ్యాటరు అంటే?
మ్యాటరే ప్రాబ్లం రాజా. మీ పక్కూరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేహ్యం దొరుకుతుందంట కదా,
ఊర పిచ్చికిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీక్ ఉన్న వాళ్ళకి కావాలి.
అదే కావాలి.
ఏంటి నీకు మ్యాటర్ వీకా?
నాకు కాదు, వరుణ్కి వీకు.
మరి వరుణ్ బాబుకి మ్యాటర్ వీకా?
అవును, తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు.
ఓహో,
నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను, కొనుక్కొచ్చిస్తావా? ఇంకో విషయం రాజా, ఈ విషయం ఎవ్వరికి చెప్పకూడదు రాజా, చాలా సీక్రెట్ రాజా.
ఏంటి? అస్సలు చెప్పను.
నీ నోట్లో మాట అస్సలు దాగదు, నువ్వు చెప్పవులే రాజా, వెళ్ళిరా.
దండోరు వేసి వారం రోజులైంది, అసలు మ్యాటరే దొరకట్లేదు. ఏం చేద్దామప్పా, ఏం చేద్దామప్పా? రే రాజా,
ఎక్స్ప్రెస్ రాజా
సర్లే పోయి ఎక్కడికి?
ముద్దాపురం రా, ఊర పిచ్చికి లేహం తేవడానికి.
దేనికి రానికి ఇంకా పెళ్లి కాలేదు కదా.
నాకు కాదురా, రామచంద్ర గారు అబ్బాయి వరుణ్కి.
వరుణ్కి మ్యాటర్ వీకా?
ఇది సీక్రెట్, ఎవరికి చెప్పొద్దు. అర్థమైందో?
అర్థమైంది. ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట. హో!
పులబ్బాయ్,
పెదనాన్న పెదనాన్న వచ్చేసా.
నువ్వు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళి వాణ్ణి కోడల్ని తీసుకురా.
అలాగే పెదనాన్న,
అలాగే కోడలు వాళ్ళ అమ్మ నాన్న కూడా కబురు చేయి.
అలాగే పెదనాన్న.
మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు?
మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువయ్యారు, మీ చేత పీకించడానికి పిలిపించా.
అయ్యో, నా కొబ్బరి పీస్ తీయటం రాదు, ఓన్లీ డిజైనింగ్ తప్ప.
ఛీ పులబ్బాయ్, చెప్పరాడికి
పెదనాన్న అన్నయ్య, అది కదా అన్నయ్య, ఎందుకే ఊరళ్ళందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు.
ఏయ్, తేడా అంటే
ఇదే
ఓ మాడ అని
ఇదే అంటే మాడా అంటే
మాడ అదే
దమ్ములేని బొండమని రా.
దమ్ లేని బోండం సోఫా.
ఏమండి
మావయ్య,
పర్సలు కూడా మార్చేసావా?
అదే మామయ్య గారు కబురెట్టారని చెప్పి తీసుకొచ్చాను.
ఏడ్చావులే దరిద్రుడా. మొగాడివి కాదురా ఎదవా అంటుంటే ముసి ముసి నవ్వులు నవ్వుతావేంటి?
ఎవడలా వాగింది? నాన్సెన్స్. కావాలంటే చెక్ చేసుకోండి నానా. మామయ్య గారు
నువ్వేంటమ్మా పెద్ద ఆయనకి మధ్యలో దూరిపోతావు? ఒరే నువ్వు మాట్లాడుతుంటే అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటా ఈ తిక్క మేడం? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు కాదు.
నాకు పీచు తీయటం రాదు.
నేను అడుగుతున్నది పీచు గురించి కాదు, బొండం.
అయ్యో, I'm perfectly all right.
మరి పెళ్ళి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా?
ఇంకా ఆలోచన రాలేదు.
మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు, పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే ముసలాళ్ళు ఏకంటారా?
అంటే అప్పుడే ఎందుకని?
ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది, వేరే ఊరు కూడా పాకిన పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి.
ఏంటిది?
ఏ నోటితోటైతే వీడు సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోటితో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడహో అన్న చాటింపు నేను వినాలి. అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి.
See, I have lot of work in my boutique.
నేను మాత్రం ఖాళీగా ఉన్నానా?
ఏం కూశాడు?
నాకు కూడా ఆఫీస్లో చాలా పని ఉంది.
శ్రీమంతానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంటున్నారు.
కాదు, నాకు బొటిక్లో చాలా పని ఉందంటున్నాను.
ఏటిక్కు నీ బొంద.
బొటిక్కు ప్రతి దానికి మీ నాన్నగారు నన్ను కొట్టేస్తున్నారు.
అవును, వరుణ్కి ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అవ్వకపోతే జాబ్ పోతుంది.
జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా, దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను, బట్టలు కుట్టుకో. తరతరాలు తిన్నా తరగనంత ఆస్తుంది, మేము పోయే ఆస్తి అంతా మీరే తీసుకుని ఏమైనా చావండి. నా మాటకు విరుద్ధంగా ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, కానీ వంశం పరువు పోతే మాత్రం ఊరుకునేది లేదు. నా మాట కాదని ఇంట్లోంచి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో, మీ అమ్మని చంపేసి జైలుకే నేను ఉరిశిక్ష చేసుకుంటాను.
అరే
బొండం మీదొట్టు. పులబాయ్, మన పంతులు గారిని పిలిపించి గర్భధానానికి ముహూర్తం పెట్టించు.
పెదనాన్న
బాస్, లోపల జరిగిందంతా విన్నా. మీ అన్నయ్య ఇంక రాడు. ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు. నిన్ను చూసి నేను కూడా పక్కూళ్ళు అప్పులు చేశా. ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు. అప్పుడు నువ్వు నేను పిల్లల ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి.
అంటే నాకు చిల్లిగా కూడా రాదంటావా?
Hundred percent not at all.
మరేం చేద్దారా బొగ్గు?
అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ వేద్దాం, చెప్తాను రండి.
ఓ పద.
బాస్, నాదో రిక్వెస్ట్.
ఎంత కావాలరా?
డబ్బులు కాదు, నా పేరు బోగారం గురుమూర్తి, సింపుల్గా గురువు అనండి.
అలాగే రా బొగ్గు, అలాగే కానిద్దాం.
పిల్లలు పుడితే గాని వదలరంట. అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు. ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక చేస్తావు.
తొమ్మిది నెలలా?
తెగిందాక లాగేవుగా, బాగైంది.
నేనా?
మరి నేనా?
హలో, దీనికి కర్త కర్మ క్రియ నేనే.
కొట్టేస్తాను మిమ్మల్ని. మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా? రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు. బుద్ధి లేకుండా చేశావు.
అసలు మీదొక ప్రేమ. ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు I love you I love you చెప్పుకున్నారు? ఇరవై నాలుగు గంటలు సరిపోలా, ఆ లెవెల్లో I love you I love you అని చెప్పుకున్నారు. అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు I love you చెప్పుకున్నారమ్మా? రోజుకొక్కసారి, పోనీ నెలకొక్కసారి. మీదొక ప్రేమ, మేము నమ్మాలి పిచ్చోళ్ళలాగా. ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి. Love at first sight, divorce at first fight. ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు. పదకొండు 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 పెళ్ళంట, పన్నెండు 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 విడాకులంట. చీచి అనిపించటంలా మీకు? రాజా, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు, నాకు రాలేదు. ఈ చెప్పటానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా. ఇప్పుడన్నా మించిపోయింది లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి. ఎంతకన్నా నేనేం చెప్పలేను. మీకు కృతజ్ఞతలు.
ఏం వండుతున్నారు?
నువ్వు వచ్చావు కదరా, కోడి పలావ్ చేస్తున్నాను.
అబ్బా, పలావ్ ఏం వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుదాం.
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ నేను చేస్తాను, మీరు తప్పుకోండి. దీనికి సాంబార్ చేద్దాం.
సాంబార్ కూడా చేస్తావా నువ్వు?
దీనికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అసఫోటిడా ఉందా?
ఏంటి ఏంటది?
ఇంగువ.
ఓ,
వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది.
బాగుంది, అలాగే.
అది ఖాయం చేసేద్దాం. అయ్యా సెలవు ఇప్పించండి మరి.
వసుంధరా, కాఫీకి ఇంత లేట్ ఏంటే?
ఆ అబ్బబ్బా, భోజన టైంలో కాఫీ ఏంటండి? మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట, ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా?
రెడీ.
అరే పట్రా ఇట్రా, వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి.
ఛీ, మురిసిపోతున్నావు కొడుకుని చూసి. అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాడు కలిసి నీకు పెట్టాలి వాతలు. చిన్నప్పటి నుంచి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల గారంగా పెంచావు. ఇప్పుడేమో గరిటి తిప్పాడని ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వీడేమో ఆడంగి వెధవలా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు, ఆవిడేమో టీ షర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది.
అరే
అయినా నిన్న నేను లాభం, పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి. ఏం బిర్యానీ రాది?
దమ్ బిర్యానీ.
దమ్ముండాల్సింది బిర్యానీలో కదరా ఎదవా, నీలో.
గులాబ్ జామ్. మ్మ్.
ఏమండి వద్దు, తినద్దు, వద్దంటున్నానా?
ప్లీజ్ ఒక్కటే
అందరూ ఉన్నారు, నేనేం మాట్లాడలేనా? తినద్దంటే ఎందుకు తింటున్నారు?
షుగర్ ఉంది.
ఓ
లైట్గా కొంచెం అందరూ ఉన్నారని.
ఏంటి లేటుగా? అందులో ఎంత హెవీ క్యాలరీ ఫుడ్ ఉందో తెలుసా?
ఓన్లే మా బావగారికి ఇష్టమేమో రెండు తిన్ని.
అనయ్య గారు మీకేం తెలీదు, మీరు మాట్లాడకండి. ఒక రోజా రెండు రోజులా? నేనేమైనా ఇదంతా సరదాగా చేస్తున్నారా? ఆయన మంచి కోరే కదా, ఆయనకి ఏదైనా అయితే మా పరిస్థితి ఏంటి? ఛే, ఎంత చెప్పినా ఈయన మారనే మారడు. మనిషి ఎదిగాడు కానీ బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు. అంత నా కర్మ. చిచి.
ఏంట్రా
అది నాన్న.
ఏమన్నా అన్నారా?
ఆహా, నిన్నే పొద్దున అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా?
ఆయన కోపం పాల పొంగులాంటిదిరా. రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది. ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టామనుకో అదే చల్లారిపోతుంది. కాదన్నాననుకో కాపురం నిలబడదు, ఇద్దరికీ నష్టమే.
ఇలా ప్రతిదానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు?
పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా, ఒకళ్ళను ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది. మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు, నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు. నాకేమైనా అవుతే చాలు వెలవెల్లాడిపోతారు. ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది. ఊరికే పెద్ద మనిషి, అప్పుడప్పుడు చిన్నపిల్లాడిలా చేస్తుంటారు. అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను. ఆయన తిట్టకపోతే నాకేం తోచదు, నేను ఇలాగే ఉంటాను. మనిషి ఈ పాటికి పిలవాలే.
వసుంధరా,
ఆ వస్తున్నానండి. అది
బుక్ చదువుతున్నారా?
రారా, ఏంటిలా వచ్చావు?
ఏం లేదు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయ్యి ఉండొచ్చు కదా. ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు?
భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా, ఇది ప్రేమ. పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా. అదే పెళ్ళైన తర్వాత పుట్టే ప్రేమలో అనురాగం, ఆత్మీయత, అనుబంధం అన్నీ ఉంటాయి. వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు. అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా? పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు ఈ భూమి మీదకే వచ్చి ఉండేదాన్ని కాదు.
ఏంట్రా బుల్లబ్బాయి, అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కొని వచ్చాడు ఈ కర్ణాలగాడు.
నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తాంటే మధ్యలో తీసుకొచ్చాడు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు.
మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు, మిమ్మల్ని కలవలేదు, ఎందుకో ఆలోచించారా?
వారికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా, మొహమాట పడి కలిసి ఉండడు.
అంటే మీరేం చేయలేరా? మీకు బాధ్యత లేదా? సరే, నేనే ఐడియా ఇస్తాను. పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది. అక్కడికి మనని ఓదార్పు యాత్రకు తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్లో వీకేం కాదు, నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి.
Thanks రా బుల్లబ్బాయి.
ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి.
పదండ్రా.
బొగ్గు
బాస్,
పొగ పెట్టాం, మంట వస్తుందంటవా?
Hundred percent trust me boss.
నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో. ఎవడ్రా నువ్వు?
నేను రా సీనుని.
అయితే నీకు అక్క చెల్లెలేరా, పట్టేసుకుంటావా?
రేయ్, మనం విన్నది నిజమేరా.
ఏం విన్నావా?
నూటికి నూరు రూపాయలు. నేనే అందుకే ఇది కొమ్మంది.
ఏంట్రా అది?
ఊరు పిచ్చి లేవరా, డబ్బులు ఎత్తే కొడతారేంటి?
ఓ, వీళ్ళు వరుణ్ ఫ్రెండ్సా?
నువ్వు కొనమన్నావా?
కొట్టేస్తాను నేను, మీదకొస్తావేంటి?
చూసావా? కాదు ఇక్కడ. ఇదిగో సరే పద.
ఎక్కడికి?
పక్కూర్లో భోగం మేళ పెట్టారంట, వెళ్దాం.
నాకు సన్నాయి మేళం తెలుసు, బ్యాండ్ మేళం తెలుసు, ఈ భోగ మేళం ఏంటి?
రమణమ్మ కంపెనీ అని అక్కడ చాలా మేళాలు ఉంటాయి, పద.
ఆవిడెవరు? అక్కడ నాకేం పని?
ఇట్లా చెప్తే వీడు వినడు కానీ
పనిలో
మళ్ళీ నీ బరువు పోబాతుంది.
ఏమైందిరా?
అన్నయ్య మన ఇంటా వంట చేయకూడదు తప్పు చేయడానికి వెళ్తున్నాడు.
కొండంతో కొట్టానంటే నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఎదవా. ఏం జరిగిందో చెప్పిచావు.
అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును పెదనాన్న, మనకెంత పరువు తక్కువ.
నువ్వు చూసావా?
నా కళ్ళతో నేను చూశాను పెదనాన్న.
అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మరీ చెప్పు.
ఏంటి పెదనాన్న?
ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మరీ చెప్పు. అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారేమో ఎదవలు.
హలో వరుణ్.
ఆ వరుణే కావాలి.
ఎవరు మాట్లాడేది?
రిశ్తే మే తెరే భాయ్ లగ్తా హై, నామ్ హై బుల్లా భాయ్.
బుల్లబ్బాయ్ ఏంటి?
మిస్టర్ వరుణ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వదిని కిడ్నాప్ చేశాను.
కిడ్నాపా?
హలో, ఏంటి దీని పెద్ద
దేనికి?
ఆస్తి కోసం.
ఆస్తి కోసమా?
ఎస్, పది నిమిషాలు నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసి ఇవ్వకపోతే వదిని చంపేస్తా.
అది కాదు బుల్లబ్బాయి, నీ చెప్పేది.
ఆల్రెడీ పది సెకండ్స్ అయిపోయింది, పెట్టే ఫోను.
నీకు మా రైస్ మిల్ ఎక్కడ తెలుసా?
తెలుసు.
అక్కడ ఇస్తాడంట, ఎక్కు.
అదేంటి ఎవరైనా బ్యాంక్ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తారు, నువ్వేంటి రైస్ మిల్ ఇస్తానంటున్నావు? తొందర పద.
బాస్,
कानून का हाथ लंबा होता है, लेकिन मेरे फोन का ट्रैकिंग लंबा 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 सेवेंटी एम एम होता है।
ఎవడు రేడు?
వేషం చూస్తే లాయర్లా కనిపిస్తున్నాడు బాస్. అప్పులో నోటీసులు పంపించారేమో. వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా.
రే నల్లగొడ్డు, అందరు అప్పులు అనా పైసలతో సహా తీర్చేస్తా. పది నిమిషాలు పక్కనుండు, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది.
నాకు ఐదు నిమిషాలు చాలు. అమ్మాయి కట్లిప్పు, మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా.
రే చెత్త నా కొడుకు, ఎంత ధైర్యంరా! నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా? ఆడంబరం కోసం అప్పు చేశానని, ఆస్తి కోసం కిడ్నాప్ చేశానని తప్పుడు కోతలకు వస్తే కోసి కారం పెడతా. నీ అప్పుకు వడ్డీ అడుగు, చక్కెర వడ్డీ అడుగు, భూచక్ర వడ్డీ అడుగు, అంతేగాని మానవ అడిగంటే మటర్ చేసేస్తా. రేయ్ వదినమ్మరా, వదినంటే ఎవర్రా? అమ్మరా అమ్మ.
ఎంత మాట్లాడావో తెలుసా? నువ్వు ఎమోషనల్ అవుతున్నావు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ. I'm Swaroop, I'm lawyer. ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడడానికి వచ్చాను.
విడాకులా? ఏంటో మాట్లాడుతుంది?
మీ అన్నయ్య వదిన విడాకులు తీసుకుంటున్నారు. వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను. ఫైనల్ హియరింగ్కి తీసుకెళ్ళాలని వచ్చాను.
ఏంటి మా అన్నయ్యకి వదినకి విడాకులా? నిజమా?
నిజమే, కావాలంటే ఇది చూడండి. ఇలా తీసి చూడాలి. అది కూడా తెలియదు, ఇంగ్లీష్లో ఉంది.
తిరగేసి ఇచ్చావేంటి? ఓ చదవరా,
ఆడికి తిరిగిచ్చినట్టుగా.
ఆడికి ఇంగ్లీష్ వచ్చు.
ఓ
This is a mutual divorce case under section thirteen B in the year nineteen fifty five Hindu Marriage Act.
Oh my God, Gopala Gopala, how do you know that law point sir?
I did my L L B in early nineteen eighties.
Sir, I was born in nineteen eighty. You are my senior sir.
రేయ్, ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం అవట్లేదు నాకు.
మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి.
అయితే పర్లేదు. అది చెప్పింది నిజమేనా?
నిజమైతే మనకెందుకు, లేకపోతే మనకెందుకు? See mister junior ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం.
sir, But sir, I'm extremely sorry to say, but you are extremely mistaken.
What?
Yes, అసలు ఈవిని వదిలించుకోవడానికే వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు. అలాంటిది ఈమె గురించి ఆయన ఎందుకు వస్తాడు? ఏ పోతే ఆయనకు ఆనందమే కదా. అసలు ఎవరు సార్ ఏంటంటే లఫ్డ్ ఐడియా ఇచ్చింది? ఇంత పెద్దటికి ఐడియా ఈ మధ్యకాలంలో వినలేదు సార్. అసలు sir
Junior, it's me.
Meera?
Actually what happen, ladies sentiment work out అవుతుంది అనుకున్నాం. ఈ డైవర్స్ డీటెయిల్స్ మనకు తెలియదు కదా.
ఎలా రా దొరికిపోయాం మనం.
Sir, I have an idea, if you are okay with it. ఈవిని వదిలేసి ఆయన పట్టుకుంటే better ఏమో.
Wow dude, what a good idea.
Thank you sir, thank you.
God bless you, God bless you.
Sir, can I take
With pleasure.
Madam? ఏంటి మేడం ఇది? స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బికినీతో ఊహించుకున్న మిమ్మల్ని నేను.
లెఫ్ట్ లెఫ్ట్ ఇదే ఆపు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, వరుణ్ ఏంటి?
వరుణ్ ఏడి? వరుణ్
విడాకులు నిజమేనా?
ఏయ్, మీరు మీరు తర్వాత మాట్లాడుకుని ముందు నాకు డబ్బులు ఉండి అసలు వాసన వచ్చేస్తుంది. అమ్మా!
చూసారా మేడం, మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా వాడు ఆ అమ్మాయిని వేసుకుని వచ్చాడు. అ- అదే కూడా వేసుకుని వచ్చాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
Sorry madam, sorry.
పెద్దలు ఎదిరించి మరీ పెళ్లి చేస్తున్నావు కదరా. కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా?
మీ విడాకులు ఎందుకు తీసుకున్నావు అంటే నీ విషయంలోనే.
అన్నయ్య, మీరిద్దరు కలిసి ఉన్నట్టు చాలు, విడిపోద్దురా. నాకు ఆస్తి వద్దు ఏమొద్దు, నాకేదో చిన్న అప్పులు నా తీర్చేస్తే చాలు.
Okay.
Okay, kidnap cancel.
Cancel చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు, కిడ్నాప్.
రేయ్ బొగ్గు రేయ్, చూస్తారంట్రా, వేసేయండి.
రాయ్ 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 రాయ్, మగ్గు పగులుద్ది. బాయ్స్, సార్ ఏదో చెప్తున్నారు, చేసేయండి.
Boss, no boss.
ఈ ఎస్ బాస్ గాళ్ళకి నేనే బాస్ని. Shut up, boys, come on. నువ్వు ఒక ఎమోషనల్ ఫూల్వి. సెంటిమెంట్లో ఆయింట్మెంట్ అని తెలుసు. నీ మనసు వెన్న, అది కరిగితే నెయ్యి అవుతుంది, మాకు కొవ్వు అవుతుంది. మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు.
ఏంటి మేడం, మీకు ఈ ఫైట్ అవసరమా? ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు. We can use it somewhere else. Come madam.
ఏంటి ఏంట్రానా?
Come on boys.
చంపేస్తాను చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా.
చెత్తనా రౌడీలారా, ఇక్కడ కాదురా, బయటికి రండి రండి.
ఏ ఆగు, వద్దు వద్దు. ఏయ్
ఏయ్, సంతకం పెట్టకపోతే పీక కోస్తా.
పీకకొస్తే సంతకం ఎలా అండి పెట్టేది?
అవునా, అది నిజమే.
వదినా చెయ్యి, మీరు ఎలాగ చావండి. వీటి సంగతి నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
వరుణ్ సారీ. సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు.
ఓకే
ఆ దివ్య పెళ్లి.
లవి.
మీరే నా సౌండ్ ఇచ్చింది?
అవునండి, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటేను.
ఏ ఏ అది నాది, ఇది నాది, ఇది నాది.
కాదండి ఇది నాది. కాదండి నాది.
ఏమైంది?
ట్రిపుల్ ఆమ్లెట్ అయిందండి.
అబ్బా, నాకు ఆకలిస్తుంది, కొంచెం పెట్టరా.
ఇది ఉల్లిగడ్డల ఆమ్లెట్ కాదండి, ఆలుగడ్డల ఆమ్లెట్.
అమ్మో నాకొద్దు.
అయ్యో నాకు వద్దండి. మరి ఎలా ఇప్పుడు?
ఇది మరి ఇది వారం తగ్గిపోతుంది.
ఏంటండి ఇది?
ఇది ఆమ్లెట్లకి కొంచెం కొంచెం.
అవునా?